எல்லாரு <laughs> முதல்ல <laughs> <laughs> ఈరోజు అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది మా ఎస్ఐ గారికి సంతోష్ ఎస్ఐకి రాబడినటువంటి సమాచారం మేరకు వస్తుంది వస్తుందన్న సమాచారం మీద రైల్వే స్టేషన్ గూడ్చెడ్ జంక్షన్ వద్ద ఒక వైట్ కలర్ కారు వస్తుంది దాన్ని అప్ట్రాక్ట్ చేసి వెరిఫై చేస్తే అందులో దా దాదాపుగా ఆరుగురు ప్రయాణిస్తున్నారు అందులో ఆరుగురితో పాటు మనం వెరిఫై చేస్తే డిక్కీలోనూ తర్వాత ఆ సీట్స్ కింద మొత్తం అంతా కూడా కలిపి దాదాపు ఎనిమిది బస్తాలు గాంజాయి ఈచ్ దాంట్లో వచ్చి పదిహేను ప్యాకెట్లు ఉన్నాయి అదేవిధంగా పదిహేను ప్యాకెట్లలోనూ టూ టూ కేజీస్ కింద ఒక్కొక్కటి థర్టీ కేజీస్ ఒక బ్యాగులో ఉంది అట్లాగే ఎనిమిది బ్యాగులు ఉన్నాయి సో దాదాపు రెండు వందల నలభై కేజీల గాంజాయి కార్లో దొరకడం జరిగింది ఆ బండి నెంబర్ వచ్చి ఏపీ ఫార్టీ డబ్బి ఫైవ్ ఎయిట్ డబల్ నైన్ ఈ కారు అదేవిధంగా వీడిని వెరిఫై చేస్తే ఈ జీమాడుగుల మండలం సంబంధించిన తాడవి ఇది బాగా సోమాలి బాలకృష్ణ మరియు సోమాలి ప్రవీణ్ కుమార్ వీళ్ళిద్దరి దగ్గర అక్కడ పర్చేజ్ చేసి వాళ్ళతో పాటు గాంజాయి తీసుకువస్తూ ఎవరైతే ఉన్నారో విశారపూ లింగేశ్వరరావు అదేవిధంగా మరొక వ్యక్తి వీళ్ళు అక్కడ పర్చేజ్ చేశారు వాళ్ళతో పాటు వీళ్ళిద్దరు కూడా బయలుపూడి ఆ బయలుపూడి దగ్గర నుంచి వాళ్ళు అగైన్ అక్కడ ఏజెన్సీ నుంచి ప్రాంతం నుంచి తీసుకొని మళ్ళీ వీళ్ళిద్దరితో పాటు మరొక ఇద్దరు హుసేన్ షేక్ హుసేన్ అదేవిధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ పాపన్న అదేవిధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ ఈశ్వర్రావు సో వీళ్ళిద్దరు కూడా ఏంటంటే కార్ అదే అదేవిధంగా కార్ డ్రైవర్స్ సంబంధించిన జీవన వాన సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఈ ఆరుగురిని కూడా కార్తో పాటు గాంజాయితో పాటు అదుపులో తీసుకోవడం జరిగింది అదేవిధంగా వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి అదేవిధంగా వీరితో పాటు ఒక బైలెట్ కూడా ఉన్నారు అతన్ని కూడా మిస్ అయ్యాడు అతన్ని కూడా పిల్లలు అదుపులో తీసుకుంటాం తర్వాత ఈ డెస్టినేషన్ కూడా ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది కూడా వివరాలు కూడా అతని ద్వారా మనం విడిపి చేసి తీసుకుంటాం ఇందులో ఓవరాల్గా రెండు వందల నలభై కేజీల గాంజా మన జంక్షన్ జంక్షన్లో పట్టుకోవడం జరిగింది అదేవిధంగా ఆరుగురు ముద్దాయిని అదుపులో తీసుకుని ఆ గాంజా సీజ్ చేసిన కారుతో పాటు మన ఈరోజు కోర్టులో జ్యుడిషియల్ రిమాండ్ కోసం పంపించడం జరిగింది జిమాడుగుల మండలం తాడవీధి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు ఏజెన్సీ నుంచి వస్తుంది వాళ్ళు అదేవిధంగా బయలుపూడి వాళ్ళే వీళ్ళంతా కూడా పర్చేజ్ చేశారు దీంట్లో ఏంటంటే ఎవరైతే కల్టివేషన్ పాయింట్ ఆఫ్ ఏజెన్సీలో ఉన్నటువంటి ఇద్దరు ఏజెన్సీ వాళ్ళు ఉన్నారో వాళ్ళనే అదుపులో తీసుకున్నాం అదే విధంగా ఈ తరలించేటువంటి పర్చేజ్ చేసి తీసుకువెళ్ళే వాళ్ళు కూడా నలుగురిని కూడా అదుపులో తీసుకున్నాం మొత్తం సిక్స్ మెంబర్స్ తర్వాత ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది కూడా మనం వెరిఫై చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తీసుకొస్తాం పాత కేసుల్లో ఉన్నాయి అదేవిధంగా బాలకృష్ణ మీద కూడా ఒక కేసు ఉంది అదేవిధంగా ప్రవీణ్ కుమార్ మీద కూడా వాడి మీద ఏం లేదు కానీ అదేవిధంగా హసేన్ మీద కూడా లేదు సంతోష్ మీద మాత్రం ఒక కేసు ఉంది